మామ, మన మొలకల చెరువుకి మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక ప్రాచీన అద్భుత ఆలయం ఉంది. ఈ ఆలయం చెన్నకేశవ ఆలయము. మన మొలకల చెరువుకి దగ్గరలో గల సోంపల్లిలో ఉంది ఈ ఆలయము. ఇది చాలా ప్రాచీన ఆలయము. క్రీస్తు శకం పదహారో శతాబ్దంలో విజయనగర ఆలయమే ఈ చెన్నకేశవ ఆలయము. ఈ దేవాలయము పదహారో శతాబ్దంలో మలిచోళులు నిర్మించారు. ఆ తర్వాత తర్వాత విజయనగర సామ్రాజ్య కాలంలో ఈ ఆలయమును సుందరీకరణ మరియు మెరుగులు దిద్దడం జరిగింది. మన మదనపల్లి మరియు మొలకల చెరువుకి దగ్గరలో సోంపల్లిలో ఇంత గొప్ప మరియు ఇంత చరిత్ర కలిగిన ఆలయం ఉందని చాలా మందికి తెలియదు. ఈ ఆలయం మొత్తం రాతితో నిర్మించారు. ప్రతి చోట మనకు శిల్పకళ ఉట్టిపడుతుంది. ఆ రోజుల్లో కళాకారులు వారి కళ ఎలా ఉండేదో ఈ ఆలయంలో నలువైపులా కనిపిస్తుంది. ప్రాచీన కాలంలో అద్భుతమైన కళ మరియు అద్భుతమైన శిల్పాలు ఈ ఆలయంలో చెక్కారు. ముఖ్యంగా ఈ ఆలయంలో తలుపులు మరియు గేట్లు మినహాయించి మరెక్కడా కూడా ఎటువంటి లోహాలు కానీ, ఇనుము కానీ, ప్లాస్టిక్ కానీ వాడలేదు. కేవలం మొత్తం రాతితోనే నిర్మించారు. కనీసం సపోర్టుగా కానీ బ్యాలెన్స్గా కానీ ఎక్కడా ఇనుము అనేది వాడలేదు. ఈ ఆలయం చాలా పాతది, చాలా ప్రాచీనమైనది అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా చాలా బ్యూటిఫుల్గా, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంచారు. బయట అయితే చుట్టూ చెట్లతో, పూలతో, మంచి గ్రీనరీతో, బ్యూటిఫుల్ నేచర్తో ప్రకృతికి మధ్యలో ఉంది ఈ ఆలయము. ఈ ఆలయానికి ముందర చాలా ఎత్తైన, చాలా పొడవైన ధ్వజస్తంభము, అది కూడా పూర్తి రాతితో నిర్మించినారు. అందులో కూడా చాలా అద్భుతమైన కళాఖండాలు ఉన్నాయి. అందులో అనేక శిల్పాలు చెక్కినారు. కింద కూడా చాలా మంచి కళా నైపుణ్యం ఉంది. అసలు ఇలాంటి కళలు, శిల్పాలు చూసినప్పుడే మన దేశం ఎంత గొప్పది, మన చరిత్ర ఎంత గొప్పది అని తెలుస్తుంది మనకి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం రాతితో నిర్మించారు. ఎక్కడ సిమెంట్ గానీ, కమ్మి గానీ, ఇనుము గానీ ఎక్కడ యూజ్ చేయలేదు. రాతితో రాతిని ఎలా జాయింట్ చేశారు, ఎలా నిర్మించారు అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయము. ప్రతి స్తంభము ఒక అద్భుతము. ప్రతి స్తంభంలో కొన్ని వేల కళాకృతులు ఉన్నాయి. ఈ ఆలయంలో చుట్టూ ఉండే గోడలు, స్తంభాలే కాకుండా పైన ఉన్న కప్పు భాగంలో సీలింగ్ లో కూడా అద్భుతమైన కళా నైపుణ్యం ఉంది. అలా సీలింగ్ లో ఈ బొమ్మలన్నీ ఎలా చెక్కారు అనేది చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఒక రాయిలో ఇంత అద్భుతంగా శిల్పాలు చెక్కినారంటే ఆ రోజుల్లో కళాకారులు వారి కళ ఎలా ఉండేదో మనకు నిదర్శనము. ఇది అద్భుతమైన వాస్తు నిర్మాణము, అద్భుత శిలా నైపుణ్యం కలిగి ఉంది. ఇది పదహారో శతాబ్దపు శిల్ప చాతుర్యము, కళా నైపుణ్యము ప్రదర్శిస్తుంది. ఈ ఆలయం లోపల గల కళ్యాణ మండపము, మహామండపముపై అద్భుత శిల్ప కళా నైపుణ్యం ఉంది. దానికి నిదర్శనమే ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి. మొత్తం ఒకే రాతిలో నాలుగు స్తంభాలు సపరేట్ సపరేట్ గా చెక్కారు. అలాగే వాటి మధ్య గ్యాప్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా. అయితే ఇది మొత్తం ఒకే రాతిలో ఇలా నాలుగు స్తంభాలతో పాటు పైన కింద కూడా అనేక కళాకృతులు దీంట్లో చెక్కారు. ఇలాంటి స్తంభాలు ఈ గుడి చుట్టూ కోకొల్లలుగా ఉన్నాయి. ప్రతి చోట అద్భుతమైన కళ ఉన్నది. ఈ దేవాలయం యొక్క నేల భాగము, స్తంభాలు, గోడలే కాకుండా పైన సీలింగ్, పైన కప్పు కూడా చూడండి, మొత్తం రాతితోనే నిర్మించారు. ఇక పైన సీలింగ్ భాగంలో అయితే రామాయణం మొత్తం ప్రాచీన పెయింటింగ్ ద్వారా అద్భుతంగా దీని మీద చిత్రీకరించారు. ఇక్కడ పైన మీకు కనిపిస్తుంది చూడొచ్చు. అలాగే ఇక్కడ గోడలు, స్తంభాలే కాకుండా ఇక్కడ ఉండే చెట్లు కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఎక్కడో లోపల ఒక చిన్న గ్రామంలో ఉన్న ఈ దేవాలయం ఇప్పటికీ ఇంత అద్భుతంగా ఉంచారంటే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారికి నిజంగా ధన్యవాదాలు చెప్పాల్సిందే. ఈ కట్టడము ప్రాచీన మరియు పురావస్తు శాఖ శిథివార శేషముల పరిరక్షణ ద్వారా గుర్తించబడింది. ఈ ఆలయానికి రావాలనుకుంటే మన మదనపల్లి, మదనపల్లి చుట్టుపక్కల ఎక్కడి నుంటైనా సరే ముందుగా మన